స్నానం చేసిన తర్వాత కొన్ని ముఖ్యమైన సూచనలు పాటించాలి. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిపోయినటువంటి నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటారు. అలా పోసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బకెట్లో మిగిలిన నీళ్లు ఎప్పుడూ కూడా కాళ్ళ మీద పోసుకోకూడదు. అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో ట్యాపులు లీక్ కాకుండా చూసుకోవాలి. అంటే మనం ట్యాప్ ఆపేసిన తర్వాత కూడా ఒక్కొక్క బొట్టు కింద పడుతూ ఉన్నట్లయితే, ఒక్కొక్క బొట్టు లీక్ అవుతూ బకెట్లో పడుతూ ఉన్నట్లయితే మీకు ఖర్చులు క్రమక్రమంగా పెరిగిపోతాయి. కాబట్టి ఎవరైనా ఇంట్లో ట్యాప్ తిప్పేటప్పుడు పూర్తిగా ఒక్క బొట్టు కూడా కింద బకెట్లో పడకుండా జాగ్రత్తగా ట్యాప్ కట్టేసుకుంటూ ఉండాలి. గోడలకి ఇంట్లో చీలికలు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో గోడలకి చీలికలు వస్తున్నాయి అంటే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుందని అర్థం. అలాగే ఇంట్లో గోడలకి పెయింటింగ్ రాలిపోతుందంటే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గి.